మురి బింకి పైలమొయ్ గౌడ. అన్న, నాకెందుకు అర్థం కావట్లేదు. అంతా మైబాద్ జిల్లాలో వచ్చింది కదా, మహారాష్ట్రలో అయితే ఎవరు రాలేగా? ఎవరు రాలేగా? మహారాష్ట్రలో వస్తే చేతులు ఎత్తుర్రి. మహారాష్ట్రలో ఎవరైనా వస్తే చేతులు ఎత్తుర్రి అన్న. ఓర్రి అవ్వ, పాట వినరా అంటే వినము అని చెప్పరు, వినరు అంటే చెప్పరు. గట్ల చూస్తున్నారు ఏంది? గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొట్టరు. మరీ ఘోరం అన్న, సినిమా చూసినట్టు చూస్తున్నారు, ఇలా సీరియల్ నడిచినట్టు చూస్తున్నారు. మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పయిలమయి గౌడ, మొర్రి బింకి పైలమొయ్ గౌడా. ఎల్లమ్మ దైవమై గౌడా, ముస్తాదు పైలమై గౌడా, నీ ఆలి పిల్లలింటి కాడా, నీ ఆలి పిల్లలింటి కాడా, అరే నువ్వే పైలమొయ్ గౌడా, మోకు పయిలమయి గౌడ, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పయిలమయి గౌడ, మొర్రి బింకి పైలమొయ్ గౌడా. ఈదుల్ల తిరుగుతుంటావు, ఇగురంగ పొతం చేస్తావు, ఇల్లు వాకిలిడిసి పెడతావు, వనమంత నాదే అంటావు. వాడికలు పోసి బతికావే, ఊరంతా నీకు బంధువులే. వాడికలు పోసి బతికావే, ఊరంతా నీకు బంధువులే. మర్రి బింకడంత కల్లే, మోకాలి పొంటి భూవంటివే, మోకు పైలమొయ్ గౌడా, మొర్రి బింకి పైలమొయ్ గౌడా, నీ మోకు పయిలమయి గౌడ, మొర్రి బింకి పైలమొయ్ గౌడా. మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ పాడతా. అప్పటి వరకు పెద్దలు మాట్లాడతారు. Thank you, thank you so much ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. అందరూ ఒకసారి గట్టిగా నాకు కూడా సపోర్ట్ కొడితే నేను